ధర్మ రక్షణ సభకు ఈరోజు హైకోర్టు అనుమతించింది. ఇది మొదటి ధర్మ విజయం. జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనేటువంటి నినాదంతో భాగ్యనగరంలో ఉన్నటువంటి అక్రమ బంగ్లాదేశీ రోహింగ్యా ముస్లింలను అరెస్ట్ చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి 24 జనవరి శనివారం రోజున నిర్వహించేటువంటి సభకు హైకోర్టు అనుమతించినందుకు హైకోర్టుకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా ధర్మం పక్షాన నిలిచి హైకోర్టులో జాతీయ భద్రతా అంశాలను, అదేవిధంగా దేశ అంతర్గత ప్రమాదాలను కోర్టు దృష్టికి తీసుకొచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఒక బాధాకరమైనటువంటి విషయము, ఇవాళ దేశ అంతర్గత భద్రతను కాపాడాలా, దేశంలో చొరబడ్డటువంటి చొరబాటుదారులను అరెస్ట్ చేయాలి, ఈ దేశ భవిష్యత్తును కాపాడండి అనేటువంటి ఉద్దేశంతో మేము సభ పెడితే ఈ రోజున రిట్ పిటిషన్ ఆర్గ్యుమెంట్స్ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదనలు ఎంత అపీజ్మెంట్ పాలిటిక్స్ కు దారితీస్తున్నాయో అర్థమవుతా ఉన్నాయి. ఇక్కడ ప్రజల యొక్క హక్కులను కాపాడాల్సినటువంటి ప్రభుత్వము, ఇక్కడి ప్రజల యొక్క రక్షణకు గ్యారంటీ ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాలకు తలొగ్గి ఈ రోజున రోహింగ్యా బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారులకు అండగా నిలుస్తున్నాయంటే పరిస్థితులు ఎంత దిగజారినాయో మనం అర్థం చేసుకోవాలా. సాక్షాత్ ఈ రోజున రాష్ట్ర హైకోర్టు ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్మిట్ అయింది. బాలాపూర్, కేవలం ఒక బాలాపూర్ లోపల, అంటే మేము సభ నిర్వహించేటువంటి బాలాపూర్ లోపల 8,000 పైచిలుకు రోహింగ్యా కాలనీ రోహింగ్యాలు సెటిల్ అయిండ్రని అక్రమంగా. బంగ్లాదేశీల నెంబర్ చెప్పమంటే చెప్పలేకపోయింది. మొత్తం భాగ్యనగరంలో ఎంతమంది అక్రమ రోహింగ్యా బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారులు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పలేకపోతుంది. మా యొక్క భద్రత, మా హక్కులను రక్షించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఈ రోజున అక్రమ వలసదారుల యొక్క రక్షణ కోసం ముందడుగేయడము ఇది దేశ భద్రతను పణంగా పెట్టడమే. అయినప్పటికీ మా యొక్క సీనియర్ న్యాయవాదులందరూ కూడా సమగ్రమైనటువంటి వాదనలు వినిపించిన తర్వాత మా హక్కులను రక్షిస్తూ ఇక్కడి దేశ భద్రత విషయం లోపల, గంభీరమైనటువంటి విషయం లోపల ప్రజల్లో చైతన్యం రావాల్సినటువంటి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని హైకోర్టు అనుమతిచ్చింది. పూర్తి ఆర్డర్ కాపీ రావాల్సి ఉంది. కోర్టు అనుమతిని మేము స్వాగతిస్తా ఉన్నాము. కోర్టు మార్గదర్శనాలను అదే సందర్భం లోపట పోలీసులు ఈ సభను ఎంత అడ్డుకోవాలని ప్రయత్నించినా అనుమతి వచ్చింది. అయినప్పటికీ పోలీసు శాఖ సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని ప్రజాస్వామ్యయుతంగా మేము మా సభను నిర్వహించుకుంటాం. ఈ యొక్క మహా ఉద్యమం జరగబోతుంది, అది బాలాపూర్ నుంచి జరగబోతుంది. ఈ యొక్క ఉద్యమం లోపట మొదటి ధర్మ విజయం ఈ రోజున హైకోర్టులో మాకు లభిస్తుంది. అందరూ కలిసి రండి, భవిష్యత్తు భాగ్యనగరాన్ని కాపాడుకుందాం, భవిష్యత్తు భారతాన్ని కాపాడుకుందాం. Save Bhagyanagar today, save nation tomorrow అనేటువంటి నినాదంతో జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ కు 24వ తేదీ తరలి రావాల్సిందిగా భాగ్యనగర్ జాతీయవాదులందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
24 జనవరి 2026 రోజు
ये उनको पता नहीं है, हिम्मत नहीं है।
భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ సేన ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి ధర్మరక్షణ సభకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా 9వ తారీఖు రోజు హైదరాబాద్ సిటీ పోలీస్ గారికి లెటర్ పెట్టినప్పటికీ ఆ పర్మిషన్ శాంక్షన్ కోసం పెట్టినటువంటి లెటర్ పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా 12 రోజుల నుండి తాత్సారం చేస్తున్న సందర్భంగా
राज्य सरकार के पास भी हिम्मत नहीं है, कितना लोग भाग्यनगर आते हैं, यहाँ बैठ के यहाँ रहते। आज भाग्यनगर एक शेल्टर बने, सारे देश के कोने कोने जगह से बॉर्डर क्रॉस होकर के वेस्ट बंगाल में आधार कार्ड, वोटर कार्ड ऐसा आईडी क्रिएट करके भाग्यनगर को आ रहे लाखों लोग।
నిన్న మేము భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున హైదరాబాద్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది.
आने वाले दिनों में यह डेमोग्राफिक चेंज करके देश का आंतरिक सुरक्षा के खतरा बनने के लिए ये षड्यंत्र चल रहा।
ఈరోజు ఆ పిటిషన్ వాదనలు విన్న తర్వాత హానరబుల్ హైకోర్టు ధర్మరక్షణ సభ నిర్వహణకు అనుమతి ఇవ్వడమే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్కు ఆ సభకు సరైన రక్షణ చర్యలు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా చూసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది.
ये आज का बात नहीं है, 1930 से लेकर के ये षड्यंत्र भाग्यनगर का चल रहा भाग्यनगर में, क्योंकि उस जमाने में निजाम और कासिम रजवी दोनों विदेशों से मध्य आधार मुसलमानों का जनसंख्या बढ़ करके या उस्मानिस्तान बनने के लिए षड्यंत्र चल रहे 1930 तक।
విచిత్రమైన విషయం ఏంటంటే ఈ వాదనల సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంటు, స్టేట్ గవర్నమెంటు సభా స్థలం నుంచి 500 మీటర్ల దూరంలోనే రిఫ్యూజీస్ ఉన్నారు, రిఫ్యూజీస్ పేరు మీద ఉన్నటువంటి రోహింగ్యాల క్యాంప్స్ ఉన్నాయి, కాబట్టి అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అవకాశం ఉందని చెప్పి చెప్పడం చాలా సిగ్గుచేటు.
तब सरदार वल्लभ भाई पटेल जी का दूरदृष्टि के कारण से हम हमारा लोग भाग्यनगर के लोग आज देश में अंतर्वास है।
ఇల్లీగల్గా ఉంటున్నటువంటి బంగ్లాదేశీ రోహింగ్యాలకు సపోర్ట్ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆర్టికల్ 19(1)(b) ప్రకారము దేశ ప్రజలకు, సిటిజన్స్ ఆఫ్ ఇండియాకు ఎవ్రీ రైట్ ఉంటుంది పీస్ఫుల్లీ పబ్లిక్ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం.
आज भी यहाँ रहने वाले राजनीतिक दल वो रजाकार बावजाल थे। आज हैदराबाद में हुए एमआईएम पार्टी आज भी इन्फिल्ट्रेटर के साथ है।
ఆ యొక్క ఆర్టికల్ని గుర్తిస్తూ మా వాదాలతో ఏకీభవిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ధర్మరక్షణ సభ నిర్వహించడానికి పర్మిషన్ ఇచ్చింది.
या राज्य सरकार में कोई भी रहे तो, कोई भी पार्टी रहे तो एमआईएम नेचुरली उनका साथ ही रहता, उनका एजेंडा आगे लेते।
కాబట్టి నేను యావత్ భారతదేశ ప్రజలను, సిటిజన్స్ ఆఫ్ ఇండియాని కోరేదొక్కటే, 24వ తారీఖు జనవరి 2026 రోజు మధ్యాహ్నం 2 గంటలకు బాలాపూర్లో జరుగుతున్నటువంటి ధర్మరక్షణ సభకు వేలాదిగా తరలిరండి, సభను విజయవంతం చేయండి.
आज हमारा हैदराबाद में, हमारा भाग्यनगर में रोहिंग्या और बांग्लादेश मुस्लिम इन्फिल्ट्रेटर के साथ एमआईएम पार्टी खड़े लोग को, जनता को जागरण करने के लिए हम पहले चरण में बालापुर से ये मूवमेंट जागो भाग्यनगर मूवमेंट चालू कर रहे।
దేశంలో ఉన్న ప్రజలకు ఇల్లీగల్గా భారతదేశంలోకి చొరబడి ఇక్కడ డెమోగ్రఫిక్ చేంజెస్ చేస్తూ నేషనల్ సెక్యూరిటీ థ్రెట్గా ఏర్పడ్డటువంటి ఈ బంగ్లాదేశీలను, రోహింగ్యాలను ఐడెంటిఫై చేసి వెరిఫై చేసి డిపోర్ట్ చేయాల్సిందిగా మనం పిలుపునిద్దాం.
ये हमारा हाईकोर्ट में ये मूवमेंट में पहला विजय प्राप्त होके ये सभा को हाईकोर्ट अनुमति दिए। कोर्ट गाइडलाइन के अनुसार पुलिस।
రండి, తరలిరండి. ధన్యవాదాలు.